పదహారున కడప నందు మాజీ సైనికులు జిల్లాలో ఐదు వేల మందికి ర్యాలీ జరుగుతున్నది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా G O C Lieutenant General Ajay Mishra, Andhra Telangana sub area నుండి బ్రిగేడియర్ వెంకటరెడ్డి గారు, retired director Sainik welfare officer, director E C H S Telangana Andhra sub area, army welfare placement officer. అదేవిధంగా మన చలపతి అనే ఒక హవల్దార్ ఈఎంఏ సెంటర్ నుండి ప్రతి ఊరికి, అంటే మదనపల్లికి ఒక ఎన్సిఓ, అలాగా పీలేరుకి, రాయచోటి, ఇట్లా అన్ని ఏరియాలకి మనీ ఈఎంఏ సెంటర్ వారు ఈ కార్యక్రమం నడుపుతున్నారు. జిల్లాలోని సైనికులు, మాజీ సైనికులు, వితంతువులు వారి సమస్యలు, పెన్షన్ కానీ, ఈసీహెచ్ఎస్ కానీ, ఏ ఇతరత్ర సమస్యలు ఉన్నా కూడా ఆ ర్యాలీ నందు జీఓసీ గారు వస్తున్నారు. ఆ ర్యాలీని అందరూ ప్రతి ఒక్కరూ బస్సులు కూడా అరేంజ్ చేశారు. మదనపల్లి నుండి కూడా రెండు బస్సులు అరేంజ్ చేశారు, పీలేరు నుండి బస్సులు అరేంజ్ చేశారు, అలాగే రాయచోటి నుండి బస్సులు అరేంజ్ చేశారు, ప్రతి ఊరు నుండి బస్సులు అరేంజ్ చేశారు. అక్కడే భోజన భోజన సదుపాయము, టిఫిన్ సదుపాయం ఉన్నది. అలాగే మీ సమస్యలు ఏమన్నా కూడా అక్కడ సాల్వ్ అవుతాయని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి విజయవంతం చేయాలని కోరుచున్నాను. అంతేనా?